Nandamuri Kalyan Ram హీరోగా కేవి గుహన్ దర్శకత్వంలో తెరకెక్కిన latest movie one one eight box office దగ్గర మొదటి వారాన్ని ముగించుకుంది. వీకెండ్ లో సాలిడ్ కలెక్షన్లను సాధించిన తర్వాత వర్కింగ్ డేస్ లో కొద్దిగా స్లో డౌన్ అయినప్పటికీ ఓవరాల్ గా మొదటి వారం ముగిసే సమయానికి సినిమా రెండు తెలుగు రాష్ట్రాలలో సాలిడ్ కలెక్షన్ అనే సాధించిందని చెప్పవచ్చు. ఒక్కసారి రోజువారీ కలెక్షన్లను పరిశీలిస్తే మొదటి రోజు ఒకటి పాయింట్ ఆరు కోట్లు, రెండవ రోజు ఒకటి పాయింట్ రెండు కోట్లు, మూడవ రోజు ఒకటి పాయింట్ ఏడు కోట్లు, నాలుగవ రోజు ఒకటి పాయింట్ ఐదు ఏడు కోట్లు, ఐదవ రోజు డెబ్బై రెండు లక్షలు, ఆరవ రోజు యాభై ఒక్క లక్షలు, ఏడవ రోజు నలభై రెండు లక్షల వరకు షేర్ను సాధించిన వన్ వన్ ఎయిట్ సినిమా ఓవరాల్ గా మొదటి వారంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఏడు పాయింట్ ఏడు రెండు కోట్ల వరకు షేర్ను వసూలు చేసింది. ఇక కర్ణాటకలో డెబ్బై మూడు లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో పద్నాలుగు లక్షలు, అమెరికాలో యాభై లక్షలు, రెస్ట్ ఆఫ్ వరల్డ్ లో ఆరు లక్షల వరకు షేర్ను సాధించిన ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల ఆవల మొత్తం మీద ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల వరకు షేర్ను సాధించింది. ఇక మొదటి వారం వరల్డ్ వైడ్ గా ఈ సినిమా తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్ల వరకు షేర్ను వసూలు చేసి సాలిడ్ కలెక్షన్లతో దుమ్ము దుమారం రేపిందని చెప్పవచ్చు. సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ ఆరు పాయింట్ మూడు కోట్ల వరకు ఉండటంతో బాక్సాఫీస్ దగ్గర ఏడు కోట్లకు పైగా టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా మొదటి వారంలోనే తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్లు సాధించి క్లీన్ హిట్ గా నిలవగా ఇప్పుడు సూపర్ హిట్ జాబితాలో చేరడానికి సిద్ధమవుతుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి వారానికి గాను గ్రాస్ పదిహేడున్నర కోట్లకు అటు ఇటుగా ఉంటుందని సమాచారం. ఇక రెండో వారంలో కూడా సినిమా జోరు ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా సినిమా సూపర్ హిట్ జాబితాలో నిలిచే అవకాశం ఉంది. రానున్న ఒకటి రెండు వారాల్లో పెద్దగా పోటీనిచ్చే సినిమాలు లేకపోవడంతో ఈ సినిమా జోరు కొనసాగే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.